వర్షాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లా అతలాకుతలమవుతుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది ఐఎండీ. భారీగా కురుస్తున్న వర్షాలతో పాలేరు, వైరా రిజర్వాయర్లు జలకలను సంతరించుకున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతూ ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఏదైనా అవసరమైతే తప్ప కలెక్టరేట్లోని కంట్రోల్ రూమ్ కు ఫోన్ చేయాలని సూచించారు. మరో 2 రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉండడంతో మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలను జాగ్రత్తగా ఉండాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. గోదావరి 37 అడుగులకు చేరడంతో 43 అడుగులకు చేరితే మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేస్తారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కురుస్తున్న వర్షాలపై తాజా అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షాలు సమృద్ధిగా పడుతుందని చెప్పుకోవచ్చు. దాదాపుగా వారం రోజులుగా చినుకు పడుతుండటంతో బయటికి రావాలంటేనే ప్రజలు జంకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా మనం చూసుకోవచ్చు, మున్నేరు పరివాహక ప్రాంతంలో ఉన్న మున్నేరు పర్వాళ్ళు తొక్కుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. గత ఏడాది మున్నేరు విషాదాన్ని మిగిల్చింది. ఈ ప్రాంతం మొత్తం కూడా లోతట్టు ప్రాంతాలను కూడా జల దిగ్బంధనంలో కూరుకుపోయాయి. కేవలం కట్టు బట్టలతో మాత్రమే ప్రజలంతా కూడా మిగిలిన పరిస్థితి ఉంది. ఈసారి మాత్రం జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒకవైపు మున్సిపాలిటీలో ఉన్నటువంటి 12 డివిజన్లకు సంబంధించి కూడా ఇప్పటికే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్ష సమావేశంలో పూర్తి స్థాయిలో కూడా 12 డివిజన్ల ప్రజలకు సంబంధించి ఆస్తి నష్టం ఎక్కడ కూడా ప్రాణ నష్టం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలనే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. ఇప్పటికే దానికి సంబంధించిన సమీక్ష సమావేశంతో పాటు ఇటు కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్లో కూడా పెద్ద ఎత్తున కూడా సమీక్షలతో పాటు కూడా అధికారులను సమాయత్తం చేశారు. అటు మున్సిపల్ సిబ్బంది, అటు పోలీసు, రెవెన్యూకి సంబంధించినటువంటి పంచాయతీరాజ్కి సంబంధించిన శాఖలు మొత్తం కూడా సమన్వయం చేసుకుంటూ మున్నేరు ప్రాంతంలో పూర్తి స్థాయిలో ఫ్లడ్ లైట్లను ఏర్పాటు చేస్తూ అటు తిరుమలాయపాలెం కావచ్చు, ఇటు ఖమ్మం మున్నేరు కాలవడ్డు ప్రాంతంలో కావచ్చు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి వరద ఉధృతికి సంబంధించినటువంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు కూడా తెలుసుకుంటూ అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం, మున్నేరు ఉగ్ర రూపం దాల్చక ముందే ఆ ప్రాంతాల లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని సురక్షితంగా తరలించాలని కూడా అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో వరద ఉధృతిని కాపాడేందుకు కరకట్టల నిర్మాణానికి సంబంధించి కూడా ఒకవైపు చేపడుతున్న పరిస్థితి ఉంది. కరకట్టల నిర్మాణంతో గోదావరి అంటే మున్నేరుకు సంబంధించిన వరద ఉధృతిని కొంత ముప్పు ప్రాంతాల, లోతట్టు ప్రాంతాల ప్రజల్లోకి ఇళ్లలోకి వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అధికారులు అందుకు సంబంధించి ఇప్పటికే ఎక్కడ ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మున్నేరు సంబంధించి కాలువడ్డు కావచ్చు, అటు ప్రకాష్ నగర్ చాప్టర్ దగ్గర కావచ్చు, తిరుమలాపాలెం సంబంధించినటువంటి ప్రాంతాల్లో కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా ఎగువన ఉన్నటువంటి వర్షాలు ఎఫెక్ట్తో వాగులు, వంకలు, చెరువులు పొంగి పొర్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎగువన వర్షాలు లేనందున పెద్ద ఎత్తున మొదట 42, 43 అడుగులకు చేరుకొని గోదావరి శాంతిస్తుందని కూడా అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా అటు పాలేరు, వైరా రిజర్వాయర్తో పాటు కిన్నెరసాని తాలిపేరు ప్రాజెక్టుకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున వరద నీరు రావడంతో వరద నీటిని అన్నింటిని కూడా దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి. బొగ్గు ఉత్పత్తికి సింగరేణి ఓసీలకు సంబంధించిన బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే జలదిగ్బంధనంలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు ఆదేశాలు జారీ చేస్తూ కెమెరామెన్ విజయ్తో సైదులు, 10TV, Khammam.